శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచున్ ప్రభాతంబు సాయంత్రం నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కిటించేయు ఊహించి నీ మూర్తి నిన్గాంచి నీ అందమున్నెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై సదా నిను గొల్చెదన్. నీ వేడుకల్ చేసితే నా మొర లాలించితే నను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయి దేవ నిన్నెంచ నేనెంత వాడున్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిలిచితే తొల్లి సుగ్రీవునకున్ మంత్రివై స్వామి కార్యార్థివై ఉండి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి అబ్బానుజున్ బంటు గావించి యవ్వాలి నింజంపి కాకుత్స్వామిన్ దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతెంచి శ్రీరామ కార్యార్థివై లంక కేతెంచియున్ లంకినింజంపియున్ లంకనున్ గాల్చియున్ భూమిజున్ జూచి ఆనందముప్పొంగ ఆ ఉంగరంబిచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరామునుంకిచ్చి సంతుష్టినింజేసి సుగ్రీవుడాయ్ అంగద జాంబవంతాది నీలాదులన్గూడి ఆ సేతువుందాటి వానరాన్మోకల్ పెన్మోకలై దైత్యులన్ ద్రుంచగా రావణండంత కాలాగ్ని కోపోగ్రుడై పోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తి నన్వేసి ఆ లక్ష్మణన్మూర్ఛ నొందింపగా అప్పుడే పోయి సంజీవినిందెచ్చి సౌమిత్రినింగిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలితో పోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణన్ చంపగా లోకంబులానందమయ్యుండు వేలన్ విభీషణన్ వేట్కన్ తోడ్కొని వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవినందెచ్చి శ్రీరాముతో గూర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరన్ గూర్మి లేరంచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయవే భయముల్ తీరవే భాగ్యముల్ కల్గవే సకల సంపదలన్ కల్గవే. వానరాకారవో భక్తమందారవో పుణ్య సంచార ఓ ధీర ఓ వీర నీవే సమస్తంబు నీవే మహాఫలంబుగ వెలసిన ఈ తారక బ్రహ్మ మంత్రంబు పఠించినన్.
స్థిరముగా వజ్రదేహంబు మందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనపోతమై ఎప్పుడున్ తప్పకన్ తలతునా జిహ్వయందుండినన్ని దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ బుట్టి హావీర ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యంబులన్నీ దువాలంబునన్ జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభాసితంబైన నీ దివ్య తేజంబునన్ జూపి రారోరి నా ముద్దు పద్మనాభాయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే వాయుపుత్ర, నమస్తే నమస్తే.